బీజేపీ అగ్రనేత కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఒక సంచలన జోస్యం చెప్పారు. బీహార్ ఎన్నికల ఫీవర్ ని ఆయన పెంచేస్తూ వరుసగా పబ్లిక్ మీటింగ్స్ తో పాటు ర్యాలీలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన రాజకీయ ప్రత్యర్థుల మీద మాటలు తూటాలను పేలుస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీని రాహుల్ బాగా అంటూ సెటైర్లు పేలుస్తూ ఉన్నారు. తేజస్వి యాదవ్ ను లాలు కొడుకుగానే చూస్తూ హాట్ కమెంట్స్ చేస్తూ ఉన్నారు. ఈ ఇద్దరి జాతకమేంటో తాజాగా బీహార్ సభలలో అమిత్ షా చెప్పేశారు. రాహుల్ గాంధీకి ప్రధాని పీఠం అందుతుందా? అలాగే లాలు కుమారుడు తేజస్వి యాదవ్ కి బీహార్ సీఎం పీఠం అధిరోహించే ఛాన్స్ ఉందా అంటే ఈ ఇద్దరి జాతకాలను ఫుల్ గా పరిశీలించిన అమిత్ షా మాత్రం అసలు ఆ ఛాన్స్ వారికి లేదని తేల్చేశారు. ఈ ఇద్దరు ఎప్పటికీ ఉన్నత స్థానాలను అందుకోలేరని ఆయన చాలా నిబ్బరంగా చెప్తున్నారు. బీహార్లో జంగిల్ రాజ్ రాదని, దేశంలో రాహుల్ జమానా అన్నది కళ అని కూడా క్లారిటీ ఇచ్చేశారు. అటు కాంగ్రెస్ అయినా ఇటు ఆర్జేడీ అయినా కుటుంబ పార్టీలుగా అమిత్ షా ఎద్దేవా చేస్తూ ఉన్నారు. సోనియా గాంధీ తన కుమారుడు రాహుల్ గాంధీని ప్రధానిగా చూడాలని అనుకుంటున్నారని, లాలు లబ్రి దంపతులు అయితే తేజస్విని సీఎంగా చేయాలని సకల ప్రయత్నాలు చేస్తున్నారని, అయితే అవేమీ సాగేదే లేదని అమిత్ షా స్పష్టం చేశారు. నేను చెప్తున్నా చూడండి, ఈ ఇద్దరికి పదవులు దక్కవని అమిత్ షా తేల్చి చెప్పేశారు. బీహార్ సీఎంగా నితీష్ కుమార్, అలాగే ఢిల్లీలో ప్రధాని కుర్చీలో నరేంద్ర మోడీ ఉన్నారని, వారే కొనసాగుతారని అమిత్ షా నమ్మకంగా చెప్తూ ఉన్నారు.